ప్రజాపాలన అప్లికేషన్లు రోడ్ల పాలు దరఖాస్తుకు ఐదు రూపాయలు చెప్పున ప్రైవేట్ ఏజెన్సీలకు ప్రభుత్వ అధికారుల చేతిలో ఉండాల్సిన ప్రజాపాలన అభయహస్తం అప్లికేషన్ల రోడ్ల పాలయ్యాయి ప్రజాపాలన అప్లికేషన్లు ఆన్లైన్ డేటా ఎంట్రీ కోసం దరఖాస్తుకు ఐదు రూపాయలు చెప్పున ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చిన అధికారులు హైద్ నగర్ సర్కిల్కు చెందిన అప్లికేషన్లు కూకట్పల్లికి చెందిన ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించగా ఓ వ్యక్తి ర్యాపిడో వాహనం మీద అట్టపెట్టెలో తీసుకువెళ్తుండగా తాడు తెగి దరఖాస్తులు అన్ని రోడ్డు మీద పడటంతో ప్రజలు చూసి కంగుతూని ఇవి నీ చేతిలోకి ఎలా వచ్చాయి అని ప్రశ్నించారు నువ్వు ఎందుకు మాట్లాడతా బాబు అవి ఏనుండి నుండి ఏ చేస్తున్నావు నువ్వు ఏ చేస్తున్నావు ఎవరు ఎవరు పంపించారు ఏ సేటు పంపించిండు మీ అన్న ఎవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడ పని చేస్తాడు ఈసీ అలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నావు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నావు ఫిఫ్టీ ఏ మున్సిపాలిటీ సంబంధించి ఏ మున్సిపాలిటీ సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశానవుతుంది ఒకటి ఒకటి ఏ మున్సిపాలిటీ సంబంధించి తీసుకోపోతున్నావు ఏ నుండి తీసుకోపోతున్నావు నువ్వు దొంగవా దొరవా వెళ్ళి నేనే రా ఇవి ఏం తీసుకపోతున్నావు ఏ కాసే కారా ఆ బిల్ చూపి ఏ నుండి ఏడు మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేను ఎవరు ఎందుకు అదే బాబు అది తీసుకురా తమ్ముడు అది తీసుకురా తమ్ముడు నువ్వేనుండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది నగర్ అయత్నగర్ నగర్ ఏమన్నా బాబు నువ్వు ఇట్లయితే ఇస్తా పాపం వీళ్ళెవరు దరఖాస్తు చేసుకురు పాపం ఎల్బీ నగర్ యా నగర్ ఎల్బీ నగరే ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు నగర్ ఫామ్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా అంతేనా నగర్ ఫామ్ హైద్యనగర్ ఫామ్లు ఒక బాలనగర్లా కనిపిస్తున్నాయి ఆయనకిచ్చేసి ఎవరు ఏమన్నా ఏం పేరు మరి ఎందుకు నగర్ ఫామ్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి

ఏ పని నుండి తీసుకొస్తున్నావు అరే నుండి తీసుకొస్తున్నావు కాసే అరే కాసే లేకేషన్ రోడ్ కే అరే క్యా బాధాకర్తే రే భాయి మేరే తు కాసే లేక మీరు యా అరే నువ్వు కాసేలేక మునా అరేతో ఓ కూర హైతనాగర్ కప్లికేషన్ అయ్యే మున్నా నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంటే ఇప్పుడు పాండప్ప కాపుర కాడ చేస్తానంటాగ్లేమో ఇక్కడ నుంచి అరే పబ్లిక్ వర్షాలు బాబు ఇప్పటికే అందరూ હા અરે હમલો કઈ કી બાત કરે બાબુ નહી તમે કોણસા લોકેશન પે પિકઅપ ક્યા

పబ్లిక్ పరిశాన్ రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేస్తు ఉల్లు పనారేరే కైసా అరే అమర్కు పనారే అంటుడు మరి ఏంది ఏం అర్థం అవుతుంది మరి అది అంటుడు కుంగడపల్లి అంటు పాండ అంటుడు కాప్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజా పాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటాం అంటే నేను పని పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం మరి మనం మూసాపేట నుండి ఎందుకు వస్తున్నావు అంటే ఇవి ఎడ పికప్ అంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావు అంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలినా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకోపోతురు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాల్లో ఉండాలి సంబంధిత